సో అందరికీ నమస్కారం. మనకి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి ఆ, శ్రీకాకుళం సబ్ డివిజన్ ఆ, ఆమదాలవలస పోలీస్ స్టేషన్లో ఈ ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి ఆ, ఇద్దరు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన పేరు కుప్పిలి రాజు ఆ, అలియాస్ బ్లేడుగాడు అని అంటారు ఈయన్ని. ఈయన విజయనగరం డిస్ట్రిక్ట్ సంతకవిటి మండలంకి సంబంధించిన వ్యక్తి. ఆ, ఈయన కాకుండా కుప్పిలి నరసింగారావు అలియాస్ చెంచు, ఈయన కూడా తలాడా విలేజ్, సంతకవిటి మండలం, విజయనగరం డిస్ట్రిక్ట్కి సంబంధించి. సో వీళ్ళు టోటల్గా ఇప్పుడు మనకి ఆ, ఈరోజు అరెస్ట్కి సంబంధించి మొత్తం ఇరవై ఆరు కేసెస్లోకి సంబంధించి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి మూడు కేసెస్, రెండు వేల ఇరవై మూడు నాలుగు కేసెస్ ఉన్నాయి, రెండు వేల ఇరవై నాలుగులో పదహారు కేసెస్, రెండు వేల ఇరవై ఐదులో మూడు కేసెస్కి సంబంధించి ప్రాపర్టీ రికవరీ చేసి వీళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. టోటల్ రికవర్డ్ ప్రాపర్టీ వచ్చి మనకి ఐదు వందల డెబ్బై నాలుగు గ్రాముల gold, six point eight kgs silver and two point four lakh cash recovery చేయడం జరిగింది. వీళ్ళ మెయిన్ ఎంఓ వచ్చేసి మనకి ఎవరైతే నిద్రపోతుంటారో వాళ్ళ దగ్గర ఈ చైన్ స్నాచింగ్స్, గోల్డ్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళిపోవడము, లేదు అంటే ఇన్మేట్స్ అంటే ఇంట్లో ఎవరు లేని హౌసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ హౌస్ బ్రేక్ చేసి ఆ, అక్కడ లోపల ఏదన్నా దొరికితే దాన్ని తీసుకెళ్ళడం వీళ్ళు చేస్తున్నారు. ఆ, వీళ్ళు ఇంతకుముందు కూడా అరెస్ట్ అయ్యారు. టోటల్గా ఇంతకుముందు కూడా ఫార్టీ టూ కేసెస్లో అరెస్ట్ అయ్యారు వాళ్ళు. ఒక two years two and half years ముందు అరెస్ట్ అయ్యారు. ఆ, వీళ్ళపైన సంతకవిటి మండలంలో కూడా సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. ఆ, మన జిల్లాకు సంబంధించి వీళ్ళు ఆమదాల వలస, సరుబుజ్జిలి, బూర్జ, జలుమూరు, ఆ, పొందూరు, ఎచ్చెర్ల, నర్సన్నపేట ఈ బెల్ట్లో వీళ్ళు అఫెన్సెస్ ఈ ట్వంటీ సిక్స్ అఫెన్సెస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు టోటల్గా ఈ ఎస్డిపిఓ శ్రీకాకుళం వివేకానంద గారు అండ్ సిసిఎస్ ఇన్స్పెక్టర్, తర్వాత మనకి ఆ, Amadala Valasa inspector, Amadala Valasa S I and C C S S I team and Narasannapeta వాళ్ళు ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో ఎంటైర్ టీమ్ వీళ్ళు ఆల్మోస్ట్ ప్రాపర్టీ ఫుల్గానే రికవరీ అయింది.